Guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే టోటల్ స్పోర్ట్ వెహికల్స్ వచ్చినాయండి. Bajaj Pulsar, NS Pulsar, Yamaha FZ, P150, NS 125 vehicle, N160, Pulsar 125, Pulsar 150, NS 160, CB Shine vehicle, మరెన్నో ఇంకా కొన్ని వెహికల్స్ వస్తున్నాయండి. దయచేసి ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి, చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చిన వెహికల్స్ ఎలాంటి రిపేర్ కూడా లేవండి, చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. 2023 మోడల్ ఒకసారి తెలుసుకుందాం చూడండి. 2017 మోడల్ వెహికల్ అండి ఇది, సిబి షైన్. మనకు ఈ బండి వచ్చేసి కేవలం మన బ్యాటరీ డౌన్ అయింది అంతే. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 38,000 మాత్రమే ఉంది. 2017 మోడల్ వెహికల్ మనకు జస్ట్ 38,000 రూపాయలకు ఉందండి. ఆల్మోస్ట్ 17 మోడల్ ఒక గ్లామర్ కానీ స్ప్లెండర్ కానీ తీసుకుంటే 45,000 ఉంటుందండి. ఇది మనకు 38 ఉంది, మనకు 36 వరకు అట్లా వస్తుందండి. ఇంకోటి NS 160 అండి. ఈ వెహికల్ వచ్చేసి కొంచెం అవుట్లుక్ బాగాలేదండి, కాకపోతే టైర్లు కానీ ఇంజన్ కానీ చాలా బాగుంది బండి. ఇది 2017 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు 35,000 మాత్రమే ఉంది వెహికల్. సీల్ టైర్లు ఉన్నాయి, ఒకటి బ్యాటరీ వేసుకోవాలంతే. వెనక టైర్ కూడా సీల్ ఉందండి, చాలా బాగుంది బండి. ఇది NS 160 vehicle 2017 మనకు 35,000 రూపాయలు అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి యమహా FZR అండి, సారీ ఇది FZS అండి. ఇది కూడా 3.0 ఇది వర్షన్, అంటే మూడో వర్షన్ అన్నట్టు ఇది FZలలో. ఇది 2020 మోడల్ వెహికల్ అండి, చాలా బాగుంది బండి. ఇది కూడా టైర్లు కానీ నార్మల్ ఒకటి మీరు చేపించుకోవాలంటే ఒక చైన్ ప్యాకెట్ లూజ్ ఉంది అంటే అండి. 2020 model 12 month vehicle అండి. ఈ వెహికల్ మనకు జస్ట్ 45,000 మాత్రమే ఉంది. బండికి ఎలాంటి రిపేర్ లేదు, మనకు పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడ ట్రాన్స్ఫర్ అవుతాయండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇప్పుడు వచ్చిన వెహికల్ పల్సర్ 125 వెహికల్ అండి. ఇది 2023 మోడల్ వెహికల్. ఇది కూడా చాలా బాగుంది బండి. మా బండి కేవలం ఎంత అంటే 19,000 మాత్రమే తిరిగింది. మీరు చూసుకోవచ్చు వెహికల్. ఇంకా మేము మాది ఒక గ్రూప్ ఉంటుందండి, మీకు లాస్ట్ చెప్తాను. ఆ గ్రూప్లో అడ్మిట్ అయితే జాయిన్ అయితే మీకు మొత్తం టోటల్ 4 ఫొటోస్ వస్తాయండి ప్రతి వెహికల్కి. ఇది 2023 మోడల్ వెహికల్. దీని ధర వచ్చేసి మనకు జస్ట్ 58,000 మాత్రమే ఉందండి. 23 మోడల్ పల్సర్ 125 వెహికల్ అండి ఇది. 23. ఇది కొత్తగా కొనుక్కోవాలంటే 1,30,000 చిల్లరే ఉందండి వెహికల్. ఇది 23 వెహికల్. ఇంకొకటి ఇది పల్సర్ 125 అండి. ఇది స్ప్లిట్ సీట్, ఇది సింగిల్ సీట్ వెహికల్ అండి. ఇది టైర్లు అంటే చాలా బాగున్నాయి. ఇది మనకు 23 11 మంత్ వేరే, ఆల్మోస్ట్ 24లో వెళ్ళింది వెహికల్. కాకపోతే 23 11 మంత్లో వచ్చిందండి వెహికల్. మోడల్ వచ్చేసి ఆర్సీ కార్డ్ మీద బండి రిపేర్స్ అంటే ఒక ట్యాంక్ కవర్, సీట్ కవర్ వేసుకోవాలి అంతే. టైర్లు కూడా చాలా బాగున్నాయి వెహికల్కి వచ్చేసి. అవుట్లుక్ చాలా బాగుంది, కండిషన్ కూడా గుడ్ అండి. ఇది 2023 11వ నెల వెహికల్. దీని ధర వచ్చేసి కేవలం 58,000 అండి. ఇది బయట మార్కెట్లో మనకు 75, 78 ఆ రేంజ్లో ఉంటుందండి వెహికల్. ఇది కూడా కొత్తగా కావాలనుకుంటే మనకు లక్ష మీదనే ఉన్నది. చాలా అంటే చాలా బెటర్ అండి వెహికల్ ఇది. ఇంకొకటి N160 అండి. ఇదైతే హాట్ కేక్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది బండి. కేవలం 18,000 తిరిగింది అంతే బండి. చాలా కండిషన్, షోరూమ్ కండిషన్లో ఉందండి. ఇది కొత్తది 180 అట్లా ఉందండి వెహికల్ N160. ఇది అంటే పల్సర్లలో NS కాకుండా ఇది N160. దీని మొత్తం ఇక దీని మోడల్ మొత్తం వేరే ఉంటుందండి. చాలా స్పోర్టివ్ వెహికల్, చాలా బాగుంది. మన దగ్గర కనీసం ఆయిల్ సీల్ లీకేజ్ కూడా లేదండి. 18,000 తిరిగింది అంతే బండి వచ్చేసి. ముందర వెనక్కి కంపెనీతో వచ్చిన టైర్లే అండి. మనకు దీని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువ. ఈ 2022 12 month vehicle అండి. ఇది మనకు కేవలం 55,000 మాత్రమే ఉంది. ఇది కొత్తది కావాలంటే 1,86,000 కావాలి. ఇదే మోడల్ బయట కన్సల్టెన్సీలలో కానీ బయట ఎవరైనా కస్టమర్ అమ్మాలనుకున్నా 1,20,000 అట్లా చెప్తారండి. అంత వేరియేషన్ ఉంటుంది. వెహికల్ ఏంటంటే మనం లాట్ తీసుకోవడం వల్ల కొంచెం తక్కువలో వచ్చిందని తక్కువగా అమ్ముతున్నాం అంతే. గోల్మాల్ అనేది ఏం లేదు. ఇది ఇంకొకటి 2022 వెహికల్ అండి. ఇది పల్సర్ 125. ఇది కూడా చాలా బాగుంది. రెండు సీల్ టైర్లు వేసిండు. బండి కేవలం 25,000 తిరిగింది. కాకపోతే సీల్ టైర్లు వేసిండు కొంచెం అరగడం వల్ల. ఆల్మోస్ట్ ఫస్ట్ షోరూమ్తో వచ్చిన టైర్లు మట్టుకి అరిగిపోయినాయి. సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఇది మనకు 25,000 మాత్రమే తిరిగింది. బండి సెల్ఫ్ కండిషన్లో ఉంది. మీకు మా గ్రూప్లో జాయిన్ అయితే 4 ఫొటోస్ వస్తాయండి. ఈ వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది 22 11, sorry, 10 month vehicle అండి. దీని ధర వచ్చేసి మనకు కేవలం 53,000, సారీ, 53,000 రూపాయలు ఉన్నాయండి. మనకు నెగోషియబుల్ 50 లోపే వస్తుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి పల్సర్ NS 125 అండి. ఇది 125. కొంచెం కస్టమర్ వచ్చేసి మాడిఫికేషన్ చేయించుకున్నాడు. బండి మంచిగా చేయించుకున్నాడు ఉన్నదానికంటే, కంపెనీలో ఉన్నదానికంటే. చూసుకోవచ్చు వెహికల్. నార్మల్గా బండి అవుట్లుక్ అయితే చాలా బాగుందండి. 2022 ఈ వెహికల్ కూడా NS. ఇది మనకు 55,000 ఉందండి. నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీగా. చూసుకోవచ్చు. ఇండికేటర్లు కానీ మనం అన్ని కస్టమర్ కొంచెం మాడిఫికేషన్ చేయించుకున్నాడండి. టోటల్గా చాలా బాగుంది బండి. ఇంజన్ కండిషన్ ఒకటి బ్యాటరీ డౌన్ అయింది అంతే. మీరు రన్నింగ్ అయిన తర్వాత బ్యాటరీలు వేస్తాయండి. ఇది 2022 9 month vehicle అండి. ఈ వెహికల్ మనకు 55,000 ఉంది, నెగోషియబుల్ అవుతుంది. ఇంకోటి ఇది P150 అండి. కొంచెం ఫెయిల్యూర్ వెహికల్ ఇది. బజాజ్లోనే మొన్న అంటే పల్సర్ 150 ఇది ఒక మోడల్లో తీసిండు. P150, అది NS 125, ఇంకొకటి N160 అంటారండి. ఇది అట్లనే ఇది P150. ఇది వెనక టైర్ మోస్ట్ వాంటెడ్ అండి బండి. ముందే టైర్ ఒకటి బాగుంది. ఇది ఆల్మోస్ట్ 28,000. ఒక్క నిమిషం.
28,000 తిరిగిందండి వెహికల్. ఇది కంపెనీతో వచ్చిన టైర్లే, మొత్తం అదే టైర్లోనే ఉంది. వెనక టైర్ అందుకే అరిగిపోయిందండి. ఒకటి సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ధర 22, ఇది 8 మంత్ వెహికల్ అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం 45,000 ఉందండి. ఇది అప్పుడు కూడా 2022లో ఈ వెహికల్ ధర కొత్తది 1,62,000 అండి. జస్ట్ P150 పేరు మారినందుకు అంతే. చాలా బాగుంది. ఇప్పుడు వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దయచేసి దూరం నుంచి ఎలా అయితే రాకండి. మాకు నియర్లో భూపాలపల్లి డిస్టిక్ అంటే మాది పెద్దపల్లి, వరంగల్, ములుగు ఈ ఏరియా మాకు అంటే ఈ డిస్టిక్లు దగ్గర ఉంటాయండి. ధన్యవాదములు. అలాగే మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000321763. ఈ నెంబర్కి మెసేజ్ మటుకే చేయండి, కాల్స్ మటుకు చేయకండి. అలానే మా ఈ నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని పెడితే మా గ్రూప్ లింక్ మేము పంపిస్తామండి. అందులో జాయిన్ అయితే ఈ వెహికల్ యొక్క 4 ఫొటోస్ అనేటివి అందులో ఉంటాయి. ఇంకా పూర్తి డీటెయిల్స్ కూడా అందులో ఉంటాయి.